Good morning Telangana, welcome to news paper విశ్లేషణ. వెలుగు పేపర్ చూద్దాం. ఉప్పులు పప్పులు మస్తు పిరం. భారీగా పెరిగిన నిత్యావసరాల ధరలు, అల్లాడుతున్న పేదలు. 6 నెలల్లో 50% పెరిగిన రేట్లు. కింటా బియ్యం 6,000 నుంచి 7,000, అల్లం కిలో రూపాయలు 200, ఎల్లిగడ్డ 300, కూరగాయలు కిలో 80 పైనే, కిలో మటన్ 1000, కోడిగుడ్డు 7 రూపాయలు. నిత్యావసర వస్తువుల ధరల గురించి వివరాల్లోకి వెళ్తే రాష్ట్రంలో నిత్యావసరాల ధరలు భగ్గుమంటున్నాయి. 6 నెలల వ్యవధిలో బియ్యం, పప్పులు, కూరగాయలు ఇలా ఏది చూసినా 50%కి పైగా పెరిగాయి. బియ్యం క్వింటాలుకు 6,000 నుంచి 7,000గా ఉన్నాయి. టమాటా తప్ప ఏ కూరగాయ తీసుకున్నా కిలో 80 పైనే పలుకుతున్నాయి. నిన్న మొన్నటి దాకా 5 ఉన్న కోడిగుడ్డు ఇప్పుడు 7కు చేరింది. ఇలా పప్పు, ఉప్పు, చింతపండు, అల్లం, వెల్లుల్లి ఏది ముట్టుకున్నా అగ్గిమంటున్నాయి. దీంతో పేదలు అల్లాడుతున్నారు. మిగిలిన రాష్ట్రాలతో పోలిస్తే తెలంగాణలో పెట్రోల్, డీజిల్ రేట్లు ఎక్కువగా ఉండటంతో ట్రాన్స్పోర్ట్ ఖర్చులు పెరిగి ఆ ప్రభావం వస్తువులపై పడుతుందని వ్యాపారులు అంటున్నారు. నిత్యావసరాల రేట్లు పెరగడంతో సామాన్యుడి నడ్డి విరుగుతుందనే వార్త. ప్రభుత్వం వెంటనే స్పందించి పెట్రోల్, డీజిల్ రేట్లను తగ్గించినట్లయితే ట్రాన్స్పోర్ట్పై భారం లేకుండా నిత్యావసర వస్తువుల ధరలు తగ్గే అవకాశం ఉంది. కాబట్టి ఆ దిశగా చర్యలు తీసుకొని సామాన్యుడిని ఆదుకోవాల్సిన అవసరం ఉంది. సింగరేణి నుంచి శ్రీధర్ అవుట్. ఇన్ఛార్జ్ సీఎండీగా ఫైనాన్స్ డైరెక్టర్ బలరాం. ఉత్తర్వులు జారీ చేసిన రాష్ట్ర ప్రభుత్వం. జీఏడీలో రిపోర్ట్ చేయాలని శ్రీధర్కు ఆదేశం. ఎక్స్టెన్షన్తో 9 ఏండ్ల పాటు ఏకఛత్రాధిపత్యం. ఆయన పనితీరుపై మొదటి నుంచి విమర్శలు. గత ప్రభుత్వం నియమించిన అధికారుల్లో మరో వికెట్ డౌన్ అయింది. వాళ్ళ ఇష్టం వచ్చిన వాళ్ళని నియమించి వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు ఎక్స్టెన్షన్ చేసి డిప్యుటేషన్ మీద వేరే శాఖల్లో ఉండి ఆ శాఖల్లో సర్వనాశనం చేసి ఉన్న నిధులని అప్పనంగా మేసి ప్రభుత్వానికి మేలు చేసిన అధికారులను వచ్చిన కొత్త ప్రభుత్వం ఒక్కొక్కరిని తొలగించుకుంటూ వస్తుంది. Good morning Telangana, welcome to news paper విశ్లేషణ. వెలుగు పేపర్ చూద్దాం. ట్రక్ డ్రైవర్ల సమ్మె ఎఫెక్ట్, బంకులు జామ్. హైదరాబాద్లో గంటల తరబడి వాహనదారుల క్యూ, కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్. పలుచోట్ల నో స్టాక్ బోర్డులు, బంకులు మూత. చర్చల తర్వాతే హిట్ అండ్ రన్ చట్టం అమలు చేస్తామన్న కేంద్రం. దేశవ్యాప్తంగా సమ్మె విరమించిన డ్రైవర్లు ఎప్పట్లాగే బంకులను పెట్రోల్, డీజిల్ సరఫరా. ట్రక్ డ్రైవర్ల సమ్మె ఎఫెక్ట్తో పెట్రోల్, డీజిల్ బంకుల ముందు ట్రాఫిక్ స్తంభించిందంటూ వార్త. రాష్ట్రం కోరితే కాళేశ్వరంపై 48 గంటల్లో సిబిఐ ఎంక్వైరీ. కాంగ్రెస్ సర్కార్ ఎందుకు కోరడం లేదు? కిషన్ రెడ్డి. న్యాయ విచారణ పేరిట కేసీఆర్కు మేలు చేయాలనుకుంటున్నారు. మాజీ సీఎం, ప్రస్తుత పీఎం మధ్య లోపాయకారి ఒప్పందం ఉంది. కాంగ్రెస్ది తుమ్మితే పడిపోయే ప్రభుత్వం అని విమర్శ. రాష్ట్రంలో ఒకరి మీద ఒకరు కాంగ్రెస్, బీజేపీ బురద జల్లుకోవడం కాదు, కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది కాబట్టి డైరెక్ట్ మీరే ఎంక్వైరీ చేసి చర్య తీసుకోవచ్చు కదా.
10 ఏళ్ల నుంచి మీరేం చేశారు? కేసీఆర్ అవినీతిపై సీబీఐతో కేంద్రం ఎందుకు ఎంక్వైరీ చేయించలేదు? ఉత్తమ్. ఇతర రాష్ట్రాల లీడర్లపై కేసులు పెట్టినోళ్ళు మీ మిత్రుడిని ఎందుకు వదిలేసిర్రు? అన్ని తెలిసి కాళేశ్వరానికి కేంద్ర ప్రభుత్వం అప్పులు ఎట్లిచ్చింది? కాళేశ్వరంపై ఈ వారంలోనే జ్యుడిషియల్ ఎంక్వైరీ మొదలు. ఎవరు తప్పు చేసినా వదిలిపెట్టేది లేదని హెచ్చరిక. కిషన్ రెడ్డి వ్యాఖ్యలపై ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతున్న వార్త ఇది. మిషన్ భగీరథ కథ ఏంటి? ఇప్పటి వరకు పెట్టిన 31,000 కోట్లలో దేనికెంత ఖర్చు అయింది? అప్పులు ఎన్ని తెచ్చారు? కాంట్రాక్టు పనులు ఎవరికిచ్చారు? ఎన్ని పైప్ లైన్లు వేశారు? ఆ పైప్ లైన్లు ఎక్కడి నుంచి తెచ్చారు? అధికారులను లెక్కలు అడిగిన CM Revanth Reddy. Fibre grid project పైన రిపోర్ట్ ఇవ్వాలని ఆదేశం. మిషన్ భగీరథ పథకంలో గోల్మాల్ జరిగినట్టు ఆరోపణలు. విచారణ చేయించే యోచనలో రాష్ట్ర ప్రభుత్వం. కొత్తగా ఏర్పడిన రేవంత్ రెడ్డి సర్కార్ అన్ని శాఖల్లో లెక్కలు తీయడం మొదలుపెట్టింది. ఎక్కడెక్కడ ఎంత లోటు ఉంది, ఎంత అప్పు తెచ్చిర్రు, ఎంత ఖర్చు పెట్టిర్రు అనే వివరాలపై లెక్కలు తీయడంలో భాగంగా మిషన్ భగీరథపై కూడా లెక్క తీయడం జరిగింది. మిషన్ భగీరథకు పెట్టిన 31,000 కోట్లలో ఎంత ఖర్చు అయింది, దేనికి ఎంత పెట్టిర్రు అనే వివరాలు తెలుసుకోవడం జరిగింది. మిషన్ భగీరథలో కూడా జరిగిన గోల్మాల్పై విచారణ చేపట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైందంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక వార్తలో తెలియజేశారు. ప్రధాన ప్రాంతాలను కలుపుతూ మెట్రో విస్తరణ, ఎక్కువ ప్రయోజనం తక్కువ ఖర్చు ఉండాలి, అందుకు తగ్గట్టుగా డిపిఆర్ రెడీ చేయండి సీఎం. రాయదుర్గం ఎయిర్పోర్ట్ మెట్రో ప్రతిపాదన ఆపేయండి. కొత్తగా ఎంజీబీఎస్ వయా ఓల్డ్ సిటీతో పాటు ఎల్బీ నగర్ నుంచి కనెక్టివిటీ, శ్రీశైలం హైవేపై ఎయిర్పోర్ట్ ప్రాంతం నుంచి కందుకూరు వరకు కూడా జేబీఎస్ మెట్రో స్టేషన్ నుంచి షామీర్పేట్ కండ్లకోయ దాకా రివ్యూలో అధికారులకు పలు సూచనలు చేసిన ముఖ్యమంత్రి. హైదరాబాద్లో ప్రధాన ప్రాంతాలను కలుపుతూ మెట్రో విస్తరణ అంటూ మరో వార్త. కాంగ్రెస్లో వైఎస్ఆర్టీపీ విలీనం రేపు, రాహుల్ సమక్షంలో పార్టీలో చేరనున్న వైఎస్ షర్మిల. చైనా ఎకానమీ కష్టాల్లో ఉంది, కొంతమందికి కనీస అవసరాలు కూడా తీర్చలేదు జిన్పింగ్. యువతకు ఉద్యోగాలు తగ్గిపోయాయని వెల్లడి. ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయడానికి చర్యలు తీసుకుంటామని హామీ. ప్రపంచంలో అతిపెద్ద రెండో ఆర్థిక వ్యవస్థగా ఉన్న చైనా కూడా కుదేలవుతుందన్న వార్త. 20 ప్రాజెక్టులు, 21,000 కోట్లు. తమిళనాడులో ప్రధాని మోదీ శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు. తమిళనాడులో ప్రధానమంత్రి మోడీ పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన అంటూ వార్త. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.